తెలంగాణ ఉద్యమానికి ప్రతీక బడుగు బలహీన వర్గాలు. గిరిగీసి బరిలో దిగి కొట్లాడి తెలంగాణ తెచ్చిన పోరాట యోధులు ముఖ్యులు బడుగు బలహీన వర్గాలే. సమిదలయ్యింది వారే. వర్ధన్నపేట ఎస్సీ నియోజకవర్గం ఇప్పుడు సంకులు సమరానికి చిరునామాగా నిలుస్తోంది. గతం గతహ అంటూ కాంగ్రెస్ పార్టీ కొత్త బంగారు లోకాన్ని ఆవిష్కరిస్తోంది. గతంలో ఎన్నడూ అంతగా గెలవని నియోజకవర్గంలో సత్తా చాటాలని ఆ పార్టీ భావిస్తోంది. వర్ధన్నపేటలో బీఆర్ఎస్ పార్టీ ధీమాగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఆ కోటను బద్దలు కొడతామంటోంది. ఇక మాజీ ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్ ఇక్కడ నుంచి మరోసారి విజయంపై కన్నేసినా పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యేనన్న భావన కలుగుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పట్టు ఏ పార్టీదో అని ఈ ఎన్నికల్లో రుజువయ్యే అవకాశం ఉందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇక వర్ధన్నపేట సిట్టింగ్ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎన్నికల్లో వరుసగా రెండు సార్లు విజయం సాధించిన రమేష్ తిరిగి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారిగా, క్లాస్ వన్ కాంట్రాక్టర్గా కోట్లకు పడగలెత్తాడు. ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఆరూరి రమేష్ ఈ ఎన్నికల్లోనూ మాదిగ ఓట్లు తనకే అడ్వాంటేజ్ అవుతాయని భావిస్తున్నారు. పోటీదారుడు ఎవరూ లేకపోవడంతో ఆయన నియోజకవర్గంపై మొదటి నుంచి ఫోకస్ పెట్టి పనిచేసుకున్నారు. కాంట్రాక్టులన్నీ కుటుంబ సభ్యులకే ఇస్తారన్న విమర్శ కూడా ఉంది. మొదటిసారి గెలిచినప్పుడు నియోజకవర్గంలో పనిచేసిన రమేష్ రెండోసారి గెలిచిన తర్వాత నియోజకవర్గాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. శ్రద్ధంతా రియల్ ఎస్టేట్ పైనే పెట్టారంటారు. ఎమ్మెల్యేపై వ్యతిరేకత ఉన్నప్పటికీ గెలిచేందుకు అవకాశం లేకపోలేదన్నది Wardhannapet talk. D C C B chairman Marneni Ravinder ఈ నియోజకవర్గంలో ముఖ్య నేతగా ఉన్నారు. దళితులకు మూడెకరాల భూమి, దళిత బంధు పథకం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఈ నియోజకవర్గంలో డిమాండ్ ఉంది. ఇది ఆరూరి రమేష్ కు ప్రతికూలంగా మారుతోంది. ఇక కాంగ్రెస్ పార్టీలో నిమండ్ల శ్రీనివాస్ ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ తెలంగాణలో విజయం సాధించి తీరాలని భావిస్తున్న కాంగ్రెస్ ఇక్కడ నుంచి రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ కేఆర్ నాగరాజును బరిలో దింపింది. ఏ ఒక్క అవకాశాన్ని జారవిడుచుకోరాదన్న భావనతో పార్టీ వ్యవహరిస్తోంది. వర్ధన్నపేటలోనే ప్రొహిబిషనరీ ఎస్ఐగా పంతొమ్మిది వందల తొంభైలో పోలీస్ కెరీర్ ప్రారంభించిన నాగరాజు అంచెలంచెలుగా ఎదిగి ఎస్పీగా రిటైర్ అయ్యారు. తాను ఉద్యోగం ఆరంభించిన నేల మీద నుంచే ఇప్పుడు రాజకీయం మొదలు పెడుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే చదువుకున్న నాగరాజు మొదటి నుంచి రాజకీయాలపై ఆసక్తి ఉందని చెబుతారు. అందుకే సొంత నియోజకవర్గం వర్ధన్నపేటపై ఓ కన్నేసి ఉంచారంటారు. హైదరాబాద్లోనూ కీలక హోదాల్లో పనిచేసిన నాగరాజు ఐపీఎస్ హోదా వచ్చాక నిజామాబాద్ కమిషనర్గా పనిచేసి రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఒకటిన రిటైర్డ్ అయ్యారు.
బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకత తనకు కలిసి వస్తోందన్న విశ్వాసంతో ఆయన ఉన్నారు. ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఉన్న బంధుగణం ఎన్నికల్లో తనకు అండగా నిలుస్తోందన్న విశ్వాసంలో ఆయన ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి తొలుత ఎన్నికల్లో పోటీ చేస్తారని వినిపించినా ఆయన చివరకు హస్తం పార్టీని ఎంచుకున్నారు. పార్టీలో నమిండ్ల శ్రీనివాస్ వర్ధన్నపేట నియోజకవర్గ బాధ్యతలు చూసుకుంటున్నా ఆయనకు ఆర్థికంగా స్తోమత లేకపోవడం, నలుగురిని కలుపుకొని రాజకీయాలు చేయలేరన్న భావన ఉంది. మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య కూడా అభ్యర్థిత్వం కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్ ఇక్కడి నుంచి బరిలో దిగుతున్నారు. ఆయన గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే నియోజకవర్గంలో బీజేపీ అంతగా లేకపోవడం మైనస్గా చెప్పాల్సి ఉంటుంది. ఎన్నికల్లో గెలుపు సాధ్యం కాదని చెప్పాల్సిందే. వర్ధన్నపేటలో మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది పోలింగ్ బూతులుండగా రెండు లక్షల అరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది ఓటర్లున్నారు. వర్ధన్నపేటలో మాదిగలు పదిహేడు శాతం ఉండగా గౌడ్స్ ఎనిమిదిన్నర శాతం ఉన్నారు. మున్నూరు కాపులు సైతం ఎనిమిది శాతానికి పైగా ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం ఏడు శాతానికి పైగా ఉండగా గొల్లలు సుమారుగా ఏడు శాతానికి చేరువగా ఉన్నారు. లంబాడా, ముదిరాజ్ సైతం ఏడు శాతానికి కొంచెం తక్కువగా ఉన్నారు. పద్మశాలులు సైతం ఐదున్నర శాతంగా ఉండగా ముస్లింలు ఐదు శాతానికి పైగా ఉన్నారు. మాలలు సైతం నాలుగు శాతానికి చేరువగా ఉన్నారు. ఇక ఈ నియోజకవర్గంలో అన్ని కులాల వారు ఇరవై శాతానికి పైగా ఉన్నారు.